ధనుసు రాశి వారికి ఈరోజు అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యత వహిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి మరియు కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ముఖ్యమైన కార్యక్రమాల కోసం డబ్బులు ఖర్చు పెడతారు. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండవలసిన సమయం. పెండింగ్లో ఉన్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించవలసిన రోజు. నరాలు మరియు చర్మ ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. తెలివి నైపుణ్యంతో ఉండడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మధ్యవర్తిత్వ వ్యవహారాలు అనుకూలం కాదు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ఈరోజు గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారు బాధ్యతగా వ్యవహరించండి. ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయం. నరదిష్టికి గురయ్యే సమయం. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు నీలం రంగులు శుభదాయకం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గము. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు లాభజయంతో ఉంటారు. పెట్టుబడులు పెట్టేవారికి నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. బంధువులు మరియు స్నేహితులలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.